Hello friends, welcome back to our channel. Friends, ఈ వీడియోలో మనం ఈరోజు అన్ని న్యూస్ పేపర్లో వచ్చేటువంటి ఇంపార్టెంట్ ఎడ్యుకేషన్ అప్డేట్స్తో పాటు చాలా ముఖ్యమైనటువంటి కరెంట్ అఫైర్స్ కూడా రావడం జరిగింది. ఈరోజు అయితే చాలా చాలా ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ ఉన్నాయి. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. చూసే ప్రతి ఒక్కరు ఖచ్చితంగా లైక్ చేయండి. డైలీ 1 to 2 hours work చేసి దాదాపుగా 10 న్యూస్ పేపర్ చదివి ఇన్ఫర్మేషన్ మీకు అందించడం జరుగుతుంది. గత 5 to 6 years నుంచి ఎపిసోడ్ అనేది మీకు కంటిన్యూస్గా అందిస్తున్నాను. సో ప్రతి ఒక్కరు సపోర్ట్ చేయండి, ఖచ్చితంగా లైక్ చేసి మీ మిత్రులకు షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. రెగ్యులర్గా మీకు జాబ్ అప్డేట్స్ అంతాయి. మన ఛానల్కి సంబంధించిన టెలిగ్రామ్ గ్రూప్లో కూడా జాయిన్ కాండి. సో దాంట్లో కూడా రెగ్యులర్గా జాబ్ అప్డేట్స్ షేర్ చేస్తున్నాను, మీకు చాలా యూజ్ ఉంటుంది. ఆ గ్రూప్లో కంపల్సరీ జాయిన్ కాండి. ఫ్రెండ్స్, మన ఛానల్ ద్వారా మన యాప్లోకి TGPSC Group 1 ప్రిలిమ్స్కి సంబంధించినటువంటి ఫుల్ కోర్స్ అయితే తీసుకొచ్చాం. సో దీనిలో మీకు ప్రిలిమ్స్కి సంబంధించినటువంటి ఇంగ్లీష్ మీడియం కోర్సు అండ్ అదేవిధంగా తెలుగు మీడియం కోర్సు అండ్ దీంతో పాటుగా మీకు న్యూ టెస్ట్ సిరీస్ కూడా ఉచితంగా అందించడం జరుగుతుంది. మనం ఒక టైం టేబుల్ ఇచ్చాం, టాపిక్ ఇచ్చాం, దాని వైజ్గా మన ఎగ్జామ్స్ అయితే కండక్ట్ చేస్తున్నాం. సో దీనిలో ఇంగ్లీష్ మీడియం కోర్సుకు సంబంధించిన వీడియోస్ అనేటివి మీకు వితిన్ 16 డేస్లో 60 డేస్లో కంప్లీట్ కోర్స్ అనేది అందుబాటులో ఉంటుంది. ఇప్పుడు ఒక 120 అవర్స్ యొక్క క్లాస్ అయితే అందుబాటులో ఉన్నాయి. ఇక వాటితో పాటు ఇక్కడ ఇంగ్లీష్ మీడియానికి సంబంధించినటువంటి గ్రూప్ 2కు సంబంధించిన కోర్సు కూడా అందుబాటులో ఉంది. ఇంగ్లీష్ మీడియం కోర్స్ ఇది న్యూ బ్యాచ్. దీనిలో కూడా రెగ్యులర్గా రికార్డెడ్ క్లాస్ అనేది అప్లోడ్ చేయబడుతూ ఉంటాయి. దీనిలో 4 పేపర్ కంటెంట్ అనేది మీకు అందించడం జరుగుతుంది. దీంతో పాటుగా మనం ప్రీవియస్లో కండక్ట్ చేసిన టెస్ట్ సిరీస్ అనేది ఉచితంగా అందిస్తున్నాం. ఇంకా తెలుగు మీడియానికి సంబంధించి మనం ఆల్రెడీ 2 months బ్యాకే అప్లోడ్ చేయడం జరిగింది. సో దానిలో మీకు లేటెస్ట్ అంశాలు, బడ్జెట్ కావచ్చు, అదేవిధంగా సర్వేకి సంబంధించినటువంటి వీడియోస్ కూడా అప్లోడ్ చేయబడతాయి. దాని ద్వారా కూడా మీకు ప్రీవియస్లో కండక్ట్ చేసిన టెస్ట్ సిరీస్ అనేది ఉచితంగా అందిస్తున్నాం. ఇంకా general studies full course English మీడియంకి సంబంధించి AEAEకి సంబంధించిన కోర్సు కూడా న్యూ కంటెంట్కి సంబంధించిన కోర్సు అందుబాటులో ఉంది. ఇంకా అవే కాకుండా SI, constable, forest beat officer సంబంధించిన తెలుగు మీడియం కోర్సెస్ కూడా ఉన్నాయి. ఒకసారి మీరు యాప్ డౌన్లోడ్ చేసుకొని చెక్ చేయండి. ఫ్రెండ్స్, రోజు అప్డేట్స్ కనుక చూసినట్లయితే మనకి ఇక్కడ ఫస్ట్ అప్డేట్ వచ్చేసి మనకు నిన్న 10,954 జీపీఓ పోస్టులన్నీ డైరెక్ట్ రిక్రూట్మెంట్ ద్వారా భర్తీ చేయాలనేటువంటి ఆలోచనలో ప్రభుత్వం ఉన్నట్లుగా వెలుగు న్యూస్ పేపర్లో ఒక ఆర్టికల్ అయితే చూసాం. సో ఈ నేపథ్యంలో మన ఛానల్ సబ్స్క్రైబర్స్ కావచ్చు, కొంతమంది నిరుద్యోగులు కొన్ని డిమాండ్స్ను ప్రభుత్వానికి తెలియజేయాలని చెప్పేసి మనకు ఒక పోస్టర్ అయితే పంపించారు. సో దీనిలో ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్ ఏంటనేది చూద్దాం. సో ఇది ప్రభుత్వానికి రీచ్ అయ్యే విధంగా వీడియోని లైక్ చేసి ఎక్కువ మందికి దీన్ని షేర్ చేసేటువంటి ప్రయత్నం అయితే చేయండి. సో ఇక్కడ మనం చూసినట్లయితే తెలంగాణ రాష్ట్ర నిరుద్యోగుల డిమాండ్స్ అని చెప్పేసి ఇక్కడ చూడవచ్చు. ముఖ్యంగా ఇది మనకు VRO, ఇప్పుడు వీటిని మనం జీపీఓ అని చెప్పేసి పిలుస్తున్నాం, గ్రామ పరిపాలన అధికారులు అని చెప్పేసి పిలవడం జరుగుతుంది. సో వీటికి సంబంధించి ఇక్కడ మనం చూసినట్లయితే 10,954 జీపీఓ పోస్టులను ఈ డైరెక్ట్ రిక్రూట్మెంట్ ద్వారా నిరుద్యోగులతో రూల్ ఆఫ్ రిజర్వేషన్లు వర్తింపజేసి భర్తీ చేయాలని చెప్పేసి ఒక డిమాండ్ అయితే ఉంది. సో ఇది 100% మొత్తం పోస్టులను కూడా మనకేది డైరెక్ట్ రిక్రూట్మెంట్ నోటిఫికేషన్ ద్వారా భర్తీ చేయాలని చెప్పేసి నిరుద్యోగులు ఇక్కడ వ్యక్తపరుస్తున్నారు. దాంతోపాటుగా జూనియర్ పంచాయతీ కార్యదర్శుల పోస్టుల భర్తీకి పాటించినటువంటి విధానం మాదిరిగా మనకి జీపీఓ పరీక్ష విధానంలో కూడా పేపర్ 1 అదేవిధంగా పేపర్ 2, ముఖ్యంగా పేపర్ 2 చూసినట్లయితే ఇక్కడ భూభారతి చట్టం, అదేవిధంగా రెవెన్యూ చట్టాలు, భూ చట్టాలు ఉండే విధంగా చర్యలు తీసుకోవాలని చెప్పి చెప్తున్నారు. జనరల్గా మనకి అంతకుముందు పేపర్ 1 మాత్రమే ఉండేది, ఇప్పుడు పేపర్ 2 కూడా యాడ్ చేస్తూ రీసెంట్గా వచ్చినటువంటి కొత్త చట్టం కావచ్చు, అంతకుముందు ఉన్నటువంటి రెవెన్యూ చట్టాలు, ఇంకా దానికి సంబంధించినటువంటి భూ చట్టాలను కూడా దీంట్లో యాడ్ చేసి పేపర్ 1 పేపర్ 2తో పాటుగా మనకి ఎట్లయితే మనకు పంచాయతీ కార్యదర్శి పేపర్ 1 పేపర్ 2 కండక్ట్ చేశారు కదా, అదేవిధంగా ఎగ్జామ్ అనేది ఉండాలని చెప్పేసి మరొక డిమాండ్ని ఇక్కడ వ్యక్తపరిచినట్టు చూడవచ్చు. ఇంకా నెక్స్ట్ విషయంలో అయితే ఈ జీపీఓ ఉద్యోగ నోటిఫికేషన్లో న్యాయపరమైనటువంటి చిక్కులు లేకుండా, కోర్టుల్లో కేసులు పడకుండా వితిన్ 60 డేస్లో ఈ నియామక ప్రక్రియను పూర్తి చేసి దసరాలోపు ఈ ఉద్యోగ నియామక పత్రాలు కూడా అందించాలని చెప్పేసి ఇక్కడ ప్రధాన డిమాండ్ వ్యక్తపరుచున్నట్లయితే చూడవచ్చు. సో ప్రభుత్వం ఈ విధంగా చేసినట్లయితే నిరుద్యోగులకు కొంత లబ్ధి చేకూరేటువంటి అవకాశం అయితే ఉంటుంది. సో ప్రతి ఒక్కరు దీన్ని మీరు దీనికి సంబంధించి మీ యొక్క ఒపీనియన్ వీడియోని లైక్ చేసి కింద తెలియజేయండి. అండ్ ఖచ్చితంగా లైక్ చేయండి. మీరు ఎక్కువ మంది లైక్ చేసి ఇది ప్రభుత్వం దాకా చేరేటువంటి అవకాశం ఉంటుంది. సో దీనికి సంబంధించి కూడా ప్రభుత్వం మనం అడిగినటువంటి డిమాండ్స్ను కొంతవరకు నెరవేర్చేటువంటి ఛాన్స్ కూడా ఉంటుంది కనుక ప్రతి ఒక్కరు లైక్ చేసి మీ మిత్రులకైతే దీన్ని షేర్ చేయండి. ఇక నెక్స్ట్ ఇక్కడ మనం చూసినట్లయితే గ్రూప్ 1 ఫలితాలపై ఇన్ని ట్విస్టులా అంటే ఇక్కడ మనం చూడవచ్చు. ఇది మనకి ఈరోజు దిశ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఒక ఆర్టికల్. సో రాష్ట్ర స్థాయిలో గ్రూప్ 1 సర్వీసు ఉన్నత ఉద్యోగం, ఆ సర్వీస్ సాధించాలని నిరుద్యోగుల కల. సో ఈ క్రమంలో తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డాక తొలిసారిగా మనకు 3 సంవత్సరాల కిందట ఈ గ్రూప్ 1 నోటిఫికేషన్ అయితే విడుదల చేశారు. విడుదల చేసిన ప్రభుత్వం ఈ నోటిఫికేషన్ ఇప్పటి వరకు కూడా అనేక అవాంతరాలను ఎదుర్కొంటుందంటే ఇక్కడ ఇచ్చారు. సో గ్రూప్ 1 మెయిన్స్కు ముందు ప్రిలిమ్స్ సెలక్షన్కు ప్రభుత్వం జీవో 29 తీసుకొచ్చింది. అయితే ఇది సామాజిక న్యాయానికి విరుద్ధంగా ఉందని రాష్ట్ర వ్యాప్తంగా పలువురు విద్యార్థులు పెద్ద ఎత్తున ఆందోళన నిర్వహించినప్పటికీ ప్రభుత్వం ముందుకెళ్లి మెయిన్స్ని అయితే నిర్వహించింది. అయితే ఇప్పుడు మెయిన్స్ పరీక్ష అనంతరం తుది ఫలితాలు విడుదల చేసింది. ఇక్కడ కూడా గందరగోళ పరిస్థితులు నెలకొనడంతో కొందరు కోర్టును ఆశ్రయించినట్టు ఇక్కడ చూడవచ్చు. రీసెంట్గా మన కోర్టు కూడా నియామక పత్రాలు నిలిపివేయాలని చెప్పేసి చెప్పింది. ఓన్లీ ఏది సర్టిఫికేట్ వెరిఫికేషన్ ప్రాసెస్ మాత్రం కంప్లీట్ చేసుకోవచ్చు, కానీ దీని మీద కొన్ని ఆరోపణల నేపథ్యంలో నియామక పత్రాలు కూడా ఆపాలని చెప్పేసి మధ్యంతర ఉత్తర్వులు కూడా ఇచ్చింది. మన గ్రూప్ 1 నోటిఫికేషన్ స్టార్టింగ్ నుంచి ఇటువంటి అవాంతరాలు ఎదురవుతున్నాయి. సో ఫలితాలలో ఇన్ని ట్విస్టులు అంటూ ఇక్కడ ఒక ప్రధానంగా ఒక ఆర్టికల్ అయితే మనం చూడవచ్చు. ఇక నెక్స్ట్ వైద్య ప్రొఫెసర్ల నియామకానికి బ్రేక్ అంటూ ఇక్కడ చూడవచ్చు. ఆగిన 612 అసిస్టెంట్ ప్రొఫెసర్ల భర్తీ, తేలని అడిషనల్ డిఎంఈల పదోన్నతి, జిఏడి వద్ద 3 నెలలుగా ఫైల్ పెండింగ్ అంటే ఇక్కడ మనం చూడవచ్చు. ఏదైతే మనకు మెడికల్ కాలేజీలో 50% పైగా ఫ్యాకల్టీ పోస్టులు ఖాళీగా ఉన్నాయట. ఈ నేపథ్యంలో వీటి యొక్క 612 పోస్టులు ఇప్పటివరకు ఇంకా భర్తీ కాలేదంటే ఇక్కడ చూడవచ్చు. ఇక్కడ మనం చూసినట్లయితే ప్రభుత్వ వైద్య కళాశాలలో అసిస్టెంట్ ప్రొఫెసర్ల నియామకానికి బ్రేక్ పడింది. సో అదనపు వైద్య విద్యా సంచాలకులు ఏదైతే మనకు ఈ అడిషనల్ డిఎంఈ అంటాం కదా, ఈ పదోన్నతులు చేపట్టకపోవడమే ఇందుకు ప్రధాన కారణమని తెలుస్తుంది. సో అడిషనల్ డిఎంఈ పదోన్నతులపై ఫైల్ ఈ 3 నెలలుగా సాధారణ పరిపాలన శాఖ జిఏడి వద్దనే ఉన్నట్లు ఇక్కడ మనం చూడవచ్చు. రాష్ట్ర వ్యాప్తంగా అన్ని సర్కారీ మెడికల్ కాలేజీల్లో 612 అసిస్టెంట్ ప్రొఫెసర్ పోస్టులు నియామకానికి ఆర్థిక శాఖ ఇప్పటికే అనుమతి కూడా ఇచ్చిందంట. సో వాటిని మెడికల్ రిక్రూట్మెంట్ బోర్డు ద్వారా చేపట్టాలని ఆదేశించింది. సో ప్రస్తుతం హైదరాబాద్లో ఎన్నికల కోడ్ అమల్లో ఉంది. ఈ నెల చివరి నాటికి అది ముగుస్తుందంటే ఇక్కడ చూడవచ్చు. అనంతరం మే మొదటి వారంలో ఈ 612 పోస్టుల భర్తీకి మెడికల్ రిక్రూట్మెంట్ బోర్డు నోటిఫికేషన్ ఇవ్వాల్సి ఉంటుందంటే ఇక్కడ ఇచ్చారు. సచివాలయ ఉన్నతాధికారులు కావచ్చు, వైద్య విద్యా సంచాలకులు అండ్ కార్యాలయ వర్గాలు సైతం ఈ విషయాన్ని ధృవీకరించినట్లు ఇక్కడ మనం చూడవచ్చు. సో వీటికి సంబంధించి లేట్ అవుతున్నట్లుగా ఇక్కడ ఒక న్యూస్ అయితే ఇచ్చారు.
ఇంకా నెక్స్ట్ మనకు TGPSC నుంచి రెండు ఇంపార్టెంట్ అప్డేట్స్ అయితే ఉన్నాయి. ఇక్కడ ఒకటి వచ్చేసి మనకు గ్రూప్ 1కి సంబంధించినటువంటి అప్డేట్ అయితే చూడవచ్చు. గ్రూప్ 1 ఈ మెడికల్ ఎగ్జామినేషన్కి సంబంధించినటువంటి డేట్స్ అయితే ఇచ్చారు. వాటికి సంబంధించిన హాల్ టికెట్స్ కూడా ఇవ్వడం జరిగింది. ఆల్రెడీ దీనికి సంబంధించినటువంటి ఆ వెబ్ నోట్ నేను మన టెలిగ్రామ్లో పోస్ట్ చేస్తాను, ఒకసారి దీన్ని మీరు చెక్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. ఇంకా నెక్స్ట్ హాస్టల్ వెల్ఫేర్ ఆఫీసర్ ఉద్యోగాలకు సంబంధించినటువంటి అప్డేట్స్ ఇక్కడ చూడవచ్చు. ఇక్కడ మనకు ప్రొవిజనల్ సెలక్షన్ లిస్ట్ అని చెప్పేసి మరొక లిస్ట్ అయితే ఇచ్చారు. ఎందుకంటే దీని మీద ఒక కోర్టు కేసు ఉంది. ఆ కోర్టు కేసును దృష్టి పెట్టుకొని మనకు కొన్ని పోస్టులు అయితే హోల్డ్ చేయడం జరిగింది. అంటే కొన్ని పోస్టులను హోల్డ్ చేసి ఆ హోల్డ్ అయినటువంటి ఎవరైతే అంతకుముందు జాబ్ వచ్చినటువంటి హాల్ టికెట్స్ అయితే ఉంటాయి కదా, వాటిని ఇక్కడ మనకి ఇవ్వడం జరిగింది. మొత్తం టోటల్గా 17 మందిని ఇక్కడ హోల్డ్లో పెట్టారు. మనకి ఏది ఈ సర్టిఫికేట్ ఇష్యూస్ పైన హైకోర్టులో అయితే కేసు ఉంది, దాన్ని దృష్టిలో పెట్టుకుని 17 హోల్డ్లో పెట్టడం జరిగింది. మనకు అదేవిధంగా ఇక్కడ ఏదైతే హెచ్హెచ్ క్యాండిడేట్కి సంబంధించినటువంటి రిజల్ట్స్ కూడా ఇచ్చారు. ఇది మనకు రీసెంట్గా వీళ్ళ యొక్క సర్టిఫికేట్ వెరిఫికేషన్ జరిగింది, దానిలో ఇద్దరు సెలెక్ట్ కావడం జరిగింది. వారి యొక్క హాల్ టికెట్ నెంబర్స్ ఇక్కడ మనం చూడవచ్చు. ఇక నెక్స్ట్ ఇక్కడ మరొకటి కూడా ఇక్కడ ఈ ఏదైతే ఈ 17 మెంబర్స్కి సంబంధించి మనకు హోల్డ్లో పెట్టిన నేపథ్యంలో మనకి ఇక్కడ పోస్ట్ కోడ్స్ కావచ్చు, జోన్స్ చేంజ్ అయినాయి కొంతమంది. ఆ చేంజ్ అయినటువంటి పర్సన్స్ యొక్క హాల్ టికెట్ నెంబర్స్ ఇక్కడ ఇచ్చారు. ఇక్కడ అంటే వాళ్ళకు ప్రీవియస్ సెలెక్షన్ ఎలా ఉంది అండ్ ప్రజెంట్ సెలెక్షన్ ఎలా ఉంది అంటే ఇచ్చారు. సో అప్పుడు ఈ యొక్క పోస్ట్ కోడ్ ఎట్లా జోన్, ఇప్పుడు మళ్ళీ చేంజ్ అయినటువంటి పోస్ట్ కోడ్ జోన్. ఎందుకంటే ఇక్కడ రోస్టర్ చేంజ్ అవుతుంది కనుక కొంతమంది కోర్టులో కేసు వేసినటువంటి అభ్యర్థులు మనకంటే ముందు ర్యాంక్ ఉండవచ్చు. సో వాళ్ళ యొక్క వెబ్ ఆప్షన్ కూడా మనకంటే బెటర్గా ఉంటాయి కనుక సో అందుకని ఇక్కడ మనకి ఇక్కడ వీటికి సంబంధించిన పోస్ట్ కోడ్ చేంజ్ అయింది. అంటే వాళ్ళ సొసైటీ ఫర్ ఎగ్జాంపుల్ అంతకుముందు వాళ్ళకు బీసీ సొసైటీ వస్తే ఇప్పుడు ఎస్సీ సొసైటీ రావడం అట్లా జరిగిందనమాట. అంతకుముందు జోన్ 5లో వస్తే ఇప్పుడు జోన్ 2, ఇట్లా 15 మందికి సంబంధించినటువంటి ఈ పోస్ట్ కోడ్స్ కూడా అండ్ అదేవిధంగా జోన్స్ కూడా కొంత చేంజ్ కావడం జరిగింది. ఒకసారి వీటిని చూసుకుని వాటితో పాటు ఇక్కడ మరికొన్ని కూడా మనకి ఇది దీనిలో గ్రేడ్ 1 ఉద్యోగాలు ఉన్నాయి, అదేవిధంగా మార్క్ 10 ఉద్యోగాలు ఉన్నాయి. వాటికి సంబంధించి కూడా ఇక్కడ కొన్ని అయితే హోల్లో పడ్డాయి. ఒకసారి దీన్ని మీరు డౌన్లోడ్ చేసుకొని చూడండి. ఇది మనకి TGPSC నుంచి ఉన్నటువంటి అప్డేట్స్. సో ఇంకా నెక్స్ట్ ఇక్కడ ఈనాడు ప్రతిభకు సంబంధించి కనుక చూసినట్లయితే భారత ఆర్థిక వ్యవస్థకు సంబంధించి ఒక మంచి ఆర్టికల్ ఇచ్చారు, ఇండియన్ ఎకానమీకి సంబంధించి. దాంతోపాటుగా బయాలజీకి సంబంధించిన ప్రాక్టీస్ ప్రశ్నలు చూడవచ్చు. అండ్ ఇక్కడ ఇండియన్ పాలిటిక్స్ సంబంధించినటువంటి ఒక ఆర్టికల్ ఇచ్చారు. వీటిని మీరు డౌన్లోడ్ చేసుకొని చూసేటువంటి ప్రయత్నం చేయండి. ఇవి మనకు వివిధ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి important education updates. Next current affair చూద్దాం. చాలా చాలా ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ ఉన్నాయి, స్కిప్ చేయకుండా చూడండి, ఖచ్చితంగా లైక్ చేయండి. ఎవ్రీడే మీకు నేను కరెంట్ అఫైర్స్ అదేవిధంగా ఎడ్యుకేషన్ అప్డేట్స్ అందించడం జరుగుతుంది. ఖచ్చితంగా లైక్ చేయండి. చాలామంది చూస్తారు కానీ లైక్ చేయట్లేదు. 2000 లైక్స్ అని నేను డైలీ చెప్తుంటాను. ఈ ఒక్క రోజు కూడా మనకు అది రీచ్ అయింది లేదు. సో ఈ రోజు మీరు ఆ టార్గెట్ని రీచ్ చేస్తారని చెప్పేసి అనుకుంటున్నాను. కంపల్సరీ లైక్ చేసి మీ మిత్రులకు షేర్ చేయండి. ఇక్కడ మనం చూసినట్లయితే ఫస్ట్ కరెంట్ అఫైర్, ప్రజారక్షణకు ఆడసింహాలు అంటే ఇక్కడ మనం చూడవచ్చు. నిర్మల్ జిల్లాలో టీమ్ శివంగి ప్రారంభం, సేవలను ప్రారంభించినటువంటి మంత్రి సీతక్క. చాలా ఇంపార్టెంట్ అండి, ఇది గుర్తుంచుకోండి. దీని పేరు, ఇది ఎక్కడ ప్రారంభించారు అనేది నిర్మల్ జిల్లా అనేది ఇంపార్టెంట్. సో రాష్ట్రంలోనే మనకు తొలిసారి మహిళా కమాండోలు అన్ని జిల్లాల్లో టీమ్ శివంగి, మంత్రి సీతక్క. సో ఎస్పీ జానకి షర్మిలకు అభినందనలు అంటే ఇక్కడ మనం చూడవచ్చు. సో ఇక్కడ మనకు ఈ మహిళా కమాండోలు అనేది మొట్టమొదటిసారిగా తీసుకురావడం జరిగింది. దీనికి సంబంధించి నిర్మల్ జిల్లాలో టీమ్ శివంగి పేరుతోటి నిన్న మనకు మంత్రి సీతక్క గారు ప్రారంభించడం జరిగింది. ఇక్కడ మనం చూసినట్లయితే ఇక్కడ ఏఆర్ మహిళా కానిస్టేబుళ్లకు కమాండో శిక్షణ ఇచ్చి వారిని ఈ టీమ్ శివంగి పేరుతోటి ఆడసింహాలా తయారు చేశారనమాట. సో నిర్మల్ ఎస్పీ డాక్టర్ జానకి షర్మిల శనివారం జరిగిన కార్యక్రమంలో రాష్ట్ర మంత్రి సీతక్క టీమ్ శివంగి సేవలను లాంఛనంగా ప్రారంభించినట్లు ఇక్కడ చూడవచ్చు. సో ఇదివరకే నారీ శక్తి పేరుతో మహిళా పోలీసులు సివిల్ అన్ని విభాగాల్లో పనిచేసేలా దీనికి సంబంధించి నిర్మల్ జిల్లా ఇప్పుడు అంటే అంతకుముందు నిర్మల్ జిల్లాలో ఈ మహిళా శక్తి విభాగాన్ని ప్రారంభించారట. ఇప్పుడు టీమ్ శివంగి కూడా దీనికి సంబంధించి ప్రారంభించినట్లు ఇక్కడ చూడవచ్చు. సో మంత్రి సీతక్క వారికి అభినందనలు కూడా తెలిపినట్లు ఇక్కడ చూడవచ్చు. గుర్తుంచుకోండి, చాలా ఇంపార్టెంట్ ఇది. ఇక్కడ మనం చూసినట్లయితే నేడు ఇంద్రవెల్లి అమరవీరుల సంస్మరణ దినం అని చెప్పేసి ఇక్కడ చూడవచ్చు. తొలిసారి అధికారికంగా నిర్వహణ హాజరు కానున్నటువంటి సీతక్క అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. సో మనకి ఇంద్రవెల్లి అమరవీరుల సంస్మరణ దినం ఆదివారం తొలిసారిగా అధికారికంగా అయితే జరుగుతుంది. మనకి ఈ ఇయరే ఫస్ట్ టైం దీన్ని అధికారికంగా జరపబోతున్నారు. ఇంద్రవెల్లి అమరవీరులకు నివాళులు అర్పించడంపై 44 ఏళ్ళుగా ఉన్నటువంటి నిషేధ నిర్బంధాలను రాష్ట్ర ప్రభుత్వం ఎత్తివేస్తున్నట్టు ఇక్కడ చూడవచ్చు. సో ఇది 44 సంవత్సరాల కింద జరిగినటువంటి సంఘటన. మనం ఆల్రెడీ తెలంగాణ మూవ్మెంట్ ముఖ్యంగా నక్సలైట్కి సంబంధించినటువంటి ఏదైతే ఆ చాప్టర్ ఉంటుందో మనకు దానిలో దీన్ని కొంచెం డెప్త్గా చదువుతాం. 1981 ఏప్రిల్ 20న మనకి రైతు కూలీ సంఘం ఆధ్వర్యంలో ఇంద్రవెల్లిలో జరిగినటువంటి సమావేశాన్ని అడ్డుకున్నటువంటి పోలీసులు కాల్పులు జరుపుతారనమాట. ఆ నేపథ్యంలో అక్కడ 13 మంది అయితే చనిపోతారు. 13 మంది ఆదివాసులు మరణించడం జరుగుతుంది. సో దాన్నే మనం చరిత్రలో ఇంద్రవెల్లి సంఘటన అని చెప్పేసి చదువుతాం. సో దీనికి సంబంధించి ఇప్పుడు అధికారికంగా ప్రభుత్వం దానికి సంబంధించినటువంటి డేని అయితే సెలబ్రేట్ చేయబోతుంది. ఈ ఏప్రిల్ 20ని గుర్తుంచుకోండి, చాలా చాలా ఇంపార్టెంట్, అడగడానికి ఛాన్స్ ఉంటుంది. ఇంద్రవెల్లి సంఘటన జరిగిన సంవత్సరం అని చెప్పేసి ప్రీవియస్లో 2 or 3 times మనకు డైరెక్ట్గా క్వశ్చన్స్ అడిగిన సందర్భాలని 1981 అని చెప్పేసి గుర్తుంచుకోండి. ఇక నెక్స్ట్ చూసినట్లయితే ఇక్కడ ఐపీఎల్లో అత్యంత పిన్న వయసు అరంగేట్ర ఆటగాళ్ళని చెప్పేసి ఇక్కడ చూడవచ్చు. మనకు నిన్న జరిగినటువంటి ఐపీఎల్ మ్యాచ్లో రాజస్థాన్కి సంబంధించినటువంటి ఒక ప్లేయర్ అతి చిన్న వయసులోనే మనకు ఈ ఐపీఎల్లో ఆడడం జరిగిందన్నమాట. అది ఇక్కడ గుర్తుంచుకోండి. వైభవ్ సూర్యవంశీ అనేటువంటి వ్యక్తి 14 ఏళ్ల 23 రోజుల టైంలో, అంటే ఇంత చిన్న వయసులో ఐపీఎల్లో ఆడినటువంటి వ్యక్తిగా ఇతను రికార్డు సృష్టించడం జరిగింది. రాజస్థాన్కి సంబంధించినటువంటి వ్యక్తి. సో ఇతని తర్వాత మళ్ళీ 16 ఏళ్ళు అని చెప్పేసి ఇక్కడ ప్రయాస్ రే బర్మన్ అని చెప్పేసి ఉన్నాడు. సో ఇక్కడ ఇది మనకి ఇది 2019లో జరిగింది. ఇది అడగకపోవచ్చు, ఇక్కడ 2025 ఐపీఎల్లో జరిగింది కనుక అడిగే ఛాన్స్ ఉంటుంది, గుర్తుంచుకోండి. ఇప్పుడు జరుగుతున్నటువంటి ఐపీఎల్ ఎన్నో అనేది మీరు కింద కామెంట్ చేయండి. మన ఐపీఎల్ అయిపోయిన తర్వాత దీనికి సంబంధించిన హైలైట్స్ మీద మనం వీడియో చూసేటువంటి ప్రయత్నం చేద్దాం. లోకంలో వచ్చే ఏడాది తొలి ప్రోటోటైప్ ఫాస్ట్ బ్రీడర్ రియాక్టర్ అంటే ఇక్కడ మనం చూడవచ్చు. సో భారతదేశపు మొట్టమొదటి ప్రోటోటైప్ ఫాస్ట్ బ్రీడర్ రియాక్టర్ తమిళనాడులోని ఈ కల్పకం అణు కేంద్రకంలో వచ్చే ఏడాది సెప్టెంబర్ నుంచి ప్రారంభించనున్నట్లు ఇక్కడ గుర్తుంచుకోండి. డైరెక్ట్గా అడుగుతారు, ఇది భారతదేశంలో మొట్టమొదటి ప్రోటోటైప్ ఫాస్ట్ బ్రీడర్ రియాక్టర్ అనమాట. సో భారత్ చేపట్టినటువంటి మూడంచెల అణు విద్యుత్పాదన కార్యక్రమంలో మనకి PFRB రెండో అంచె కిందకి వస్తుంది అనమాట. సో దీన్ని మనకు నెక్స్ట్ ఇయర్ ఇది సెప్టెంబర్లో ప్రారంభించనున్నట్లు ఇక్కడ గుర్తుంచుకోండి. ఇది భారతదేశం యొక్క మొట్టమొదటి ప్రోటోటైప్ ఫాస్ట్ బ్రీడర్ రియాక్టర్ అని చెప్పేసి గుర్తుంచుకోండి. ఇక నెక్స్ట్ ఇక్కడ చూసినట్లయితే మనకు ఈ బోట్స్వానా నుంచి భారత్కు మరో 8 చీతాలు అంటే ఇక్కడ మనం చూడవచ్చు. త్వరలో తీసుకురానున్నటువంటి NCTCA అంటే ఇక్కడ మనకు ఒక news అయితే చూడవచ్చు. సో ఆఫ్రికాలో మనకి బోట్స్వానా నుంచి భారత్కు మరో 8 చీతాలు రానున్నాయి. సో 2 విడతల్లో వీటిని భారత్కు తీసుకురానున్నట్లు మధ్యప్రదేశ్ ప్రభుత్వం ఒక ప్రకటనలో అయితే తెలిపింది. సో కేంద్ర మంత్రి భూపేంద్ర యాదవ్ కావచ్చు, రాష్ట్ర మంత్రి మోహన్ యాదవ్ నేతృత్వంలో భోపాల్లో జరిగినటువంటి చిరుత ప్రాజెక్టు సమీక్ష సమావేశంలో జాతీయ పులుల సంరక్షణ అథారిటీ ఈ విషయాన్ని వెల్లడించినట్టు ఇక్కడ గుర్తుంచుకోండి. మేలో 4, ఆ తర్వాత మరో 4 చిరుతలను భారత్ తీసుకురానున్నట్లు తెలిపింది. దేశంలో చిరుత ప్రాజెక్టు కోసం ఇప్పటివరకు దాదాపుగా 112 కోట్లకు పైగా ఖర్చు చేయగా అందులో 67% మధ్యప్రదేశ్లోనే చీతాల సంరక్షణ కోసం వెచ్చించినట్లు అధికారులు పేర్కొన్నట్లు ఇక్కడ మనం చూడవచ్చు. ఇది గుర్తుంచుకోండి. ఇది ముఖ్యంగా రాజస్థాన్ మధ్యప్రదేశ్ సరిహద్దుల్లో ఉన్నటువంటి గాంధీ సాగర్ అభయారణ్యంలోకి ఈ చిరుతలను తరలించారు. ఇది ఇంపార్టెంట్, అడుగుతారు ఎక్కడ తీసుకురాబోతున్నారు అని చెప్పేసి కూడా అంటారు. సో గాంధీ సాగర్ అభయారణ్యంలోకి వీటిని తీసుకురాబోతున్నారు కనుక గుర్తుంచుకోండి. ఇంకా నెక్స్ట్ ఇక్కడ మనం చూసినట్లయితే భారతదేశంలోనే రైల్వే మార్గం లేని ఏకైక రాష్ట్రంగా మనకు గోవా రాష్ట్రం సిక్కిం అయితే ఉంది. దీనికి ప్రధాన కారణం సిక్కిం హిమాలయ పర్వత ప్రాంతంలో ఉండడం. అయితే ఇప్పుడు దీనికి సంబంధించి ఇక్కడ రైల్వే ప్రాజెక్ట్ అనేది తీసుకురాబోతున్నట్లు ఇక్కడ ఒక news చూడవచ్చు. సో అది మనకు ఈ 2029 నాటికి పూర్తవుతుందని చెప్పేసి ఒక news అయితే రావడం జరిగింది. ఇక్కడ మనకి ఇది జీకే పరంగా గుర్తుంచుకోండి, 2029 నాటికి ఇది కాబోతుందట. షివోక్ అనేటువంటి ఒక ప్రాజెక్ట్ ఇక్కడ ముఖ్యంగా చూసినట్లయితే షివోక్ నుంచి రంగ్పో అనే వరకు ఒక రైల్వే స్టేషన్ యొక్క నిర్మాణం, ఆ రైల్వే ట్రాక్ యొక్క నిర్మాణం జరుగుతున్నారు. దీన్నే రంగ్పో ప్రాజెక్ట్ 2029 అని చెప్పేసి పిలుస్తున్నారు. 2020 నాటికి ఇది కంప్లీట్ కావచ్చు అని చెప్తున్నారు. ఇంకా నెక్స్ట్ మరమనుషుల హాఫ్ మ్యారథాన్ అంటే ఇక్కడ ఈరోజు ప్రపంచంలోనే తొలిసారిగా చైనాలో రోబోల పరుగు పందెం అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. ఇక్కడ మనం చూసినట్లయితే రోబోటిక్స్లో అమెరికాతో పాటు పోటీ పడుతున్న చైనా కృత్రిమ మేధ రంగంలో తన ఆధిపత్యాన్ని ప్రపంచానికి చాటేలా ఓ అద్భుతాన్ని ప్రదర్శించింది. సో ప్రపంచంలోనే తొలిసారిగా హ్యూమనాయిడ్ రోబోలకు పరుగు పందెం, అది కూడా హాఫ్ మ్యారథాన్ను శనివారం విజయవంతంగా నిర్వహించినట్టు ఇక్కడ చూడవచ్చు. గుర్తుంచుకోండి, ఏ దేశం నిర్వహించింది, ఇది ప్రపంచంలోనే తొలిసారి కనుక ఇటువంటి అడగడానికి ఛాన్స్ ఉంటుంది, చైనా దేశం అని చెప్పేసి గుర్తుంచుకోండి. ఇంకా నెక్స్ట్ ఇక్కడ కొప్పుల ఈశ్వర్ ఒక ప్రస్థానం పుస్తకాన్ని ఈ నేడు ఆవిష్కరించబోతున్నారట. సో ఆవిష్కరించినటువంటి బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ అంటూ చూడవచ్చు. సో మనకు బీఆర్ఎస్ నేత కొప్పుల ఈశ్వర్ జీవితంపై ఒక ప్రస్థానం పేరిట పుస్తకావిష్కరణ అయితే జరగబోతుందట. ఇక్కడ మనం గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే ఇటీవల వార్తల్లో ఉన్నటువంటి ఒక ప్రస్థానం ఇది ఎవరి యొక్క జీవిత చరిత్ర ఆధారంగా వచ్చిందని చెప్పేసి అడగవచ్చు, కొప్పుల ఈశ్వర్ అని చెప్పేసి గుర్తుంచుకోండి. ఇక దాంతోపాటు ఇక్కడ మనకు వెలుగు సక్సెస్లో వరల్డ్ ఎకనామిక్ ఫోరం సంబంధించి ఒక మంచి ఆర్టికల్ ఇచ్చారు, దీన్ని కూడా చదివేయడం ప్రయత్నం చేయండి. అండ్ రీసెంట్గా మనం చూసినాం రాష్ట్ర మానవ హక్కుల కమిషన్ చైర్పర్సన్గా మనకు ఒక వ్యక్తి అయితే నియమితులు కావడం జరిగింది. సో జస్టిస్ షమీమ్ అఖ్తర్ అయితే నియమితులు కావడం జరిగింది. ఒక 3 సంవత్సరాల పాటు ఇతను అంటే 70 ఏళ్ల వరకు ఈ పదవిలో ఉండేటువంటి ఛాన్స్ అయితే ఉందన్నమాట. ఒకసారి దీనికి సంబంధించి చదివేటువంటి ప్రయత్నం చేయండి. ఇవి ఆల్రెడీ మనం ప్రీవియస్లో చూసాం. సో ఇవి మనకు వివిధ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ముఖ్యమైన currentaffairs, అదేవిధంగా ఎడ్యుకేషన్ అప్డేట్. చూసిన ప్రతి ఒక్కరు లైక్ చేసి మీ మిత్రులకు షేర్ చేయండి, యాప్ను డౌన్లోడ్ చేసుకోండి. సో దీనిలో మీకు చాలా తక్కువ ప్రైస్లోనే చాలా మంచి కంటెంట్ అయితే మనం ప్రొవైడ్ చేస్తున్నాం. అండ్ విఆర్ఓకు సంబంధించి ఏదైతే జీపీఓకు సంబంధించినటువంటి కోర్సును కూడా లాంచ్ చేయమని చెప్పేసి చాలామంది అడుగుతున్నారు. సో దానికి సంబంధించి పేపర్ 1 తీసుకొచ్చేటువంటి ప్రయత్నంలో మనమైతే ఉన్నాం. కంప్లీట్గా న్యూ కోర్స్ అయితే తీసుకొద్దామని చెప్పేసి అనుకుంటున్నాం. నెక్స్ట్ పేపర్ 2, మరి పేపర్ 2 కనుక ఉన్నట్లయితే దానికి సంబంధించి తర్వాత దానిలో మేము యాడ్ చేస్తాం. ఒక 1 or 2 డేస్లో మేము డిసిషన్ తీసుకొని ఆ కోర్సు కూడా తీసుకొచ్చే ప్రయత్నం చేస్తాం. Thanks for watching. Thank you.